తెలుగు సినిమా రంగంలో ఇంతవరకు ఎంతో మంది నటులుగా రాణించారు, మరికొందరు దర్శకులుగా వెలుగొందుతున్నారు. వీరిలో తమకంటూ ఓ ప్రత్యేకమైన ప్యాటర్న్ సృష్టించుకున్న వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఇలా ఉన్నవారిలో నందమూరి నటసింహం అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతుండగా, మరొకరు ఎల్లప్పుడూ వార్తలలోని వ్యక్తిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్న దర్శకుడు ram gopal varma. వీరిద్దరూ అనుకోకుండా ఈ మధ్య ముంబైలో sarkar three షూటింగ్లో కలుసుకున్నారు. ఇంకేముంది, ఈ ఇద్దరి కలయికతో ఏదైనా సంచలనం సృష్టించబోతున్నారేమో అన్న సందేహం అందరికీ కలిగింది. నిజానికి ram gopal varma వంటి దర్శకుడి ఆలోచనల నుంచి balakrishna అనే ఓ విలక్షణ కథానాయకుడిని ఊహించుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. సర్కార్ వంటి డాన్ పాత్రలో ఓ మంచి యాక్షన్ మరియు సెంటిమెంట్ను కలగలిపి వీరిద్దరి కాంబినేషన్లో కానీ ఓ చిత్రం వస్తే అది సంచలనమే అవుతుంది. నిజంగా ఈ కాంబినేషన్ వర్కౌట్ అవ్వాలని కోరుకు.